హాయ్ అండి, మామిడికాయ పులిహోర చేసుకునే విధానం చూపిస్తాను. మామిడికాయ అట్లా మంచిగా తురుముకోవాలండి. అట్లా తురుము తురిమేసుకోవాలండి. అట్లా తురిమితే అట్లా సన్న సన్నగా కొంచెం నేను దొడ్డిదే పెట్టుకున్నాను కొంచెం. అట్లా మామిడికాయ అంతా ఒక కప్పు తీసు తురుము పెట్టుకున్నానండి. ఆవాలు ఒక స్పూన్ వేసుకున్నానండి. ఒక కప్పు పల్లీలు తీసుకున్నానండి. ఐదారు ఐదారు ఎల్లిపాయలు వేసుకున్నానండి. కొంచెం శనగపప్పు ఒక స్పూన్ శనగపప్పు తీసుకున్నానండి. రెండు రెమ్మలు కరివేపాకు తీసుకున్నాను. ఎండుమిర్చి మూడు నాలుగు తీసుకున్నాను. సాల్ట్ పెట్టుకున్నానండి. పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకునేటివి. జీలకర్ర ఒక స్పూన్ తీసుకున్నానండి. పసుపు వేసుకున్నానండి. మొత్తం అన్నీ కావాల్సిన అన్నటి అన్నీ ఇట్లా చేసుకుంటే కనుక బాగా మంచిగా అనేది పులిహోర అనేది బాగుంటుందండి. నేను కడాయి స్టీల్ కడాయి పెట్టుకొని దాంట్లో కొప్పు సరిపడే ఆయిల్ వేసుకున్నానండి. ఫస్ట్ పల్లీలు వేయించుకుంటున్నాను. పల్లీలు అనేది చిటపటలాడేటట్టు వేయించుకోవాలండి. ఫస్ట్ సిమ్లో కల్లా పెట్టి వేయించుకోవాలి. ఒక స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను అండి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను అండి. ఒక స్పూన్ శనగపప్పు వేసుకుంటున్నాను అండి. అలా మొత్తం మంచిగా వేయించుకోవాలండి. సిమ్లో కల్లా పెట్టుకొని వేయించుకోవాలండి. హైలో పెడితే కనుక మాడిపోతాయి. ఐదారు ఎల్లిపాయలు వేసుకొని చేసుకున్నానండి. రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుంటున్నాను అండి. మనం రైస్ ముందే చేసుకొని చల్లారి తీసి పెట్టుకోవాలండి పులిహోరకి. నేను నాలుగైదు పచ్చిమిర్చి అట్లా సన్న ముక్కలా కట్ చేసి వేసుకున్నానండి. ఒక మూడు ఎండుమిర్చి కూడా తుంచి వేసుకుంటున్నాను అండి. అలా మంచిగా వేయించుకోవాలండి కోపుకు అనేది. కొంచెం ఇంగు ఇంగువ కూడా వేసుకుంటున్నాను అండి. నేను పొడి ఇంగువ కాబట్టి మధ్యలో వేసుకుంటున్నాను. కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను అండి. గడ్డ ఇంగువ కూడా ఉంటుందండి. గడ్డ ఇంగువ అయితే కనుక కొంచెం దంచుకోవాలి. నేను పొడి ఇంగువ కాబట్టి మధ్యలో వేసుకున్నాను. దాంట్లోనే వేగి కలిసిపోతుంది కాబట్టి ఒక స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. మంచిగా పులిహోర అనేది బాగా టేస్ట్ వస్తుందండి. ఒక ఒక స్పూను సాల్ట్ వేసుకుంటున్నాను అండి. మొత్తం అట్టా కలబెట్టుకోవాలండి ఫస్ట్. అవి వేగిన తర్వాత నేను తురుము పెట్టుకున్న మామిడికాయ తురుము వేసుకుంటున్నాను అండి.
ముందే అన్నం చల్లారి తీసి పెట్టుకొని ఇట్లా కోపు అంతా మంచిగా వేయించుకున్న తర్వాత ఇట్లా మంచిగా వేయించుకోవాలండి. చిన్న పిల్లలు కానీ పెద్దలు కానీ మంచిగా తింటారండి. ఈ వీడియో నచ్చినట్టయితే కనుక మీరు లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, పది మందికి సెండ్ చేయండి. నా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక వీడియోస్ అన్ని కంటిన్యూగా వస్తాయండి. చల్లారి పెట్టుకున్న అన్నంలోకి పులిహోర అనేది అట్లా మంచిగా కలబెట్టుకోవాలండి.
లేదా డాల్ఫిన్లు తీరంలో ఈదుతూ కనిపిస్తాయి. కాలయాపన జాతీయ పార్కులో అడవులైనా లేదా మహాసముద్రమైన ఆకాశమైనా అన్ని నీడతోనే ముడిపడి ఉంటాయి.
మామిడికాయ పులిహోర రెడీ అండి. మీరు చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి.
కాలయాపనను సందర్శించే పది లక్షల మంది వార్షిక సందర్శకుల్లో ఒకటిగా మారి మూడు వేల మీటర్ల ఎత్తైన పర్వతం మీదకు చేరుకుని దిగువన ఉన్న ప్రపంచంలోని అత్యంత పెద్ద నిద్ర ప్రాంతం జంతు రుమాలను అమ్ముకోవడం కోసం వన్యప్రాణులను వేటాడే ప్రాంతంగా ఉండేది.
బాయ్ అండి.
ఇక్కడ కనిపించే నిర్మాణ శైలి ఆధారంగా ఈ విషయాన్ని చెప్పొచ్చు. తినే సముద్రపు తాబేళ్లు లేదంటే ఎర కోసం వెతుకుతూ ఉండే షార్కులు కనిపిస్తాయి. నీటి అడుగున ఊపిరి బిగబట్టి అలసటకు గురైతే ఉపరితలానికి చేరుకుని అందమైన తీరాలు, అగాధాల దగ్గరకు వెళ్ళాలి. అక్కడకు చేరుకుని.